काम बोला ना, तुम इधर क्यों आए?
సార్ సార్ ఉన్నాను ఉన్నాను.
కెమెరా వస్తుంది.
ఒక్క నిమిషం.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రేపు హైదరాబాదు నగరానికి రాక పురస్కరించుకొని ముందస్తుగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా ఐఎస్బిలో విద్యార్థుల కాన్వకేషన్ సందర్భంగా పట్టాల పంపిణీలో ప్రధానమంత్రి హోదాలో రావడము, వాస్తవంగా ముఖ్యమంత్రి సైతం కూడా పాల్గొని భవిష్యత్తు మరి యువత ఏదైతే ఈ భారతదేశం యొక్క మరి అత్యున్నత స్థాయికి ఎదిగేటువంటి ఆ యొక్క యువతకు ప్రోత్సాహంలో ఈ యొక్క కాన్వకేషన్ ప్రోగ్రాంలో ఆనవాయితీ ప్రధానమంత్రి ముఖ్యమంత్రులు పాల్గొనడం. కానీ నిన్న ఆ యొక్క ఐఎస్బి డీను ముఖ్యమంత్రికి మేము ఆహ్వానం పంపాము, కానీ వారు నిస్సహాయత ప్రకటించారు. ముందస్తు కార్యక్రమాల్లో రాలేకపోతున్నామని వారు రావట్లేదని చెప్పడం జరిగింది.
ఆ రకంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో తెలంగాణకు హైదరాబాద్కు వస్తున్న సందర్భంలో తెలంగాణ ప్రజలకు కూడా ఒక పూర్తి భరోసా. ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ప్రజలు ప్రజలు విసిగిపోయి ఉన్నారు, వేసారిపోయి ఉన్నారు. మరి ఏ యొక్క ప్రజల ఆకాంక్షలు నెరవేర్చకుండా రాజకీయాల పట్లనే దృష్టి సారించి దేశాల పర్యటనలు, విదేశాల పర్యటనలు, ముఖ్యమంత్రి, మంత్రులు ఈ యొక్క రాష్ట్రంలో పాలన మొత్తం మరి గాలికి వదిలేసి ఈ యొక్క రైతులు పడుతున్నటువంటి బాధలను కూడా పట్టించుకోకుండా పక్క రాష్ట్రంలో రైతులను ఆదుకుంటామని చెప్పి మరి ఆ రకంగా చెక్కుల పంపిణీ నిమిత్తం మన ముఖ్యమంత్రి ఆ యొక్క పక్క రాష్ట్రం వెళ్తూ ఉంటే ప్రజలు ఇవాళ మరి అసహించుకుంటూ ఉన్నారు. ఒకవైపు కష్టపడి ఆరుగాలం పండించిన ధాన్యానికి ఒకవైపు ప్రభుత్వం కొనుగోలు ముందుకు రాకపోవడం వల్ల, కొనుగోలు కేంద్రాలు తెరవకపోవడం వల్ల, ఆ రకంగా ఇవాళ అకాల వర్షాల వల్ల ధాన్యం ఈరోజు తడిచి నష్టపోతూ ఉంటే మరి ఏ రకంగా తరువు పేరు మీద లేదా మద్దతు ధర ఇవ్వకుండా ఒకవైపు మిల్లర్లు, మరోవైపు కొంతమంది దళారులు రైతులను దగా చేసి మోసం చేస్తూ ఉంటే, ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళకు పరిహారం ప్రకటించకుండా పక్క రాష్ట్రాన్ని వెళ్ళి చెక్కులు పంపిణీ చేస్తూ ఉంటే తెలంగాణ ప్రజల మరి కష్టార్జితం ఆ ఆదాయాన్ని ఈ ప్రాంత ప్రజలకు ఊరట కల్పించడానికి ముఖ్యమంత్రి చొరవ తీసుకోకపోవడం, పైపెచ్చి వాళ్ళ యువత, విద్యార్థులు, నిరుద్యోగులు లేదా పేద వర్గాలు ఎవరైతే మీరు ఆశలు కల్పించారో అన్ని ఆశలన్నీ కూడా అడియాసలు చేశారు. పైపెచ్చు రేపు ప్రధానమంత్రి నగరానికి వస్తూ ఉంటే ముఖ్యమంత్రి మరి ముఖం చెల్లక ప్రధానమంత్రికి నేను తప్పించుకునేదానికి బెంగళూరు పర్యటన ఇవాళ వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది మంచిది కాదు. కనీసం మర్యాదలు పాటించకుండా ఒకవైపు మన ప్రధానమంత్రి ఇతర దేశాలకు వెళ్తున్నప్పుడు ప్రవాస భారతీయులు వేల సంఖ్యలో వారు మరి ఎంతో డబ్బు వెచ్చించి వారిని తిలకించడానికి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉంటే ముఖ్యమంత్రి హోదాలో కనీసం గౌరవం మర్యాదలు పాటించకుండా వారిని కలవకుండా తప్పించుకుని రాజకీయాలే ముఖ్యంగా భావిస్తూ కేసీఆర్ చర్యలను తెలంగాణ ప్రజలు అందరూ కూడా అసహించుకుంటున్నారు. ఇవాళ ఉద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు, అదే రకంగా బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, దళితులు చేసినటువంటి హామీలన్నీ కూడా ఉల్లంఘించి ఇవాళ దేశ రాజకీయాల్లో ఏదో చక్రం తిప్పుతామని చెప్పి ఈరోజు మీరు చేస్తున్న విన్యాసాలకు ఏ పార్టీ కూడా ముందుకు రావటం లేదు. మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. అత్యంత అవినీతికరమైనటువంటి పాలన తెలంగాణలో జరుగుతుంది. అవినీతిపరమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే వారు కేసీఆర్ అని చెప్పి బాహాటంగా మొన్న ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి మరి ఉప ముఖ్యమంత్రి ఇక్కడ చెప్పడము, మరి ఇవాళ చెక్కులు పంపిస్తున్నారు కాబట్టి మరి ఆ రకంగా ఆ రాష్ట్రాలకు ఆహ్వానించారు తప్పితే ఇతరత్ర వారి మీద ప్రేమ లేదు, మక్కువ లేదు, వారి మీద అసలు నమ్మకం లేదు. కాబట్టి నరేంద్ర మోడీ గారు హైదరాబాద్ రాక వల్ల తెలంగాణ ప్రజలకు మరి ఈరోజు హైదరాబాద్ కార్యకర్తలు కూడా ఒక ఉత్సాహము, ఆ రకంగా ఉత్తేజం. ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నారు ఎప్పుడు ఇక్కడ ఎన్నికలు జరిగిన డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, అవినీతి రహిత, కుటుంబ రహిత, మరి నియంతృత్వ రహిత పాలన, మోదీ తరహా పాలన, యోగి తరహా పాలన, ఆ రకంగా శివరాజ్ సింగ్ తరహా పాలన కోరుకుంటున్నారు. దళారీ వ్యవస్థ లేకుండా కేంద్రం పంపించే నిధులు కింది వరకు అంతిమ వ్యక్తి వరకు చేరాలంటే అది మోదీ నేతృత్వంలో ఉండే బీజేపీ ప్రభుత్వం వల్లనే సాధ్యమవుతుందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఇటీవల మనం చూసాం, అంతర్జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం జరిగితే మరి ప్రధానమంత్రి హోదాలో ఒక మారుమూల పల్లెకు కాశ్మీర్ వ్యాలీలో వెళ్ళి అక్కడ ఉన్న సర్పంచ్ అధ్యక్షతన మరి రాజ్యాంగంలో డెబ్బై మూడవ సవరణ మేరకు నిధులు విధులు కల్పించి వారికి పూర్తి హక్కులు కల్పిస్తూ ఉంటే మన రాష్ట్రమేమో ఎంతసేపు కేంద్రం నిధులు ఇస్తలేదని చెప్పి ఆ రకంగా దుష్ప్రచారం చేయడమే తప్పితే రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత పల్లెలను బాగు చేయాలన్నా, ఎన్నికైన సర్పంచ్లకు నిధులు కల్పించాలని బాధ్యత విస్మరించి ఏ రకంగా అంతర్జాతీయ పంచాయతీ దినోత్సవంలో కూడా పాల్గొనకుండా ఫామ్ హౌస్నే పడుకున్నటువంటి ముఖ్యమంత్రి, సర్పంచులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారు చేసిన పనులు బిల్లులు రాక, ఇవాళ ముఖం చెల్లక, మరి గెలిచి వచ్చాం, ప్రజలు గెలిపించారు, కానీ ఏదో అభివృద్ధి చేస్తామని చెప్పి అప్పులు చేసి డబ్బులు ఖర్చు పెట్టి పల్లెలో సర్పంచులు ఈరోజు వారు ధర్నా చేసే దుస్థితి, ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి. టీఆర్ఎస్ సర్పంచులు కూడా ఇవాళ మా రకంగా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే మీ పాలన ఏ విధంగా ఉందో ఇప్పటికైనా మీరు కనీసమైనటువంటి మరి గౌరవం మర్యాదలు రాజకీయాల్లో కొనసాగిస్తూ ఎన్నికల వరకే రాజకీయాలని చెప్పి ప్రధానమంత్రి పదే పదే చెప్తూ ఉంటారు. ఇవాళ పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో ప్రజలు బీజేపీని ఆదరించకపోయినా ఇవాళ నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలనేటువంటి ఒక లక్ష్యంతో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో అన్ని ప్రాంతాలను అన్ని వర్గాలను సమదృష్టితో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో పనిచేస్తున్న వ్యక్తి వారు రావడం నిజంగా హైదరాబాద్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా కార్యకర్తలు కూడా మరి రేపు వారిని తిలకించడానికి రావడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ వారికి ఇక్కడ సన్మానం సత్కారం చేయడం, ఆ రకంగా వారు తిరిగి మళ్ళీ రెండు గంటల్లోనే వారు చెన్నైకి బయలుదేరుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారు స్వచ్ఛందంగా తరలి రావడానికి తమ సంసిద్ధతను వ్యక్తం చేస్తారు.